నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. ఆషాఢమాస జాతరలో భాగంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మహేంద్ర హిల్స్ లో ఉన్న మారెమ్మ దేవాలయంలో బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు శ్రీరామ్ నాయక్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనాలు సమర్పించి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకున్నారు. మహిళలు ఆనందంగా వేడుకల్లో తమ సాంప్రదాయ నృత్యాలు చేస్తూ సంతోషంగా గడిపారు. తమ పిల్ల పాపలతో బస్తీవాసులు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలని, ఆశీర్వదించాలని అమ్మవారిని మొక్కుకున్నారు. తల్లి మారెమ్మ దీవెనలతో అందరూ చల్లగా ఉండాలని వారు కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ విచ్చేసి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ నాయక్ మాట్లాడుతూ, గురు పౌర్ణిమ కూడా కావడంతో తమ గురువైన సేవాలాల్ను గుర్తు చేసుకుంటూ ప్రత్యేక పూజలు చేశామని, తన కులదైవమైన మారెమ్మ, గురువైన సేవాలాల్ను తలుచుకుంటూ ఈ రోజు సంతోషంగా తమ కులస్తులంతా ఎంతో ఆనందంగా ఉందని ఆయన అన్నారు. ముఖ్యంగా తమ కులస్తులకు స్థానికంగా దేవాలయం లేదని ఎండోన్మెంట్ విభాగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేశామని, ఇప్పుడు పూజలు జరుగుతున్న స్థానంలోనే వచ్చే ఏడాదిలోపు ప్రత్యేక దేవాలయాన్ని నిర్మించడానికి ప్రభుత్వంతో పాటు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
కలకత్తా కాళివే, బెజవాడ దుర్గవే, కామాక్షి మాతవే, కరుణించే తల్లివే, మా ఇంటి వేల్పువే, మా కల్పవల్లివే, శరణంటూ నిలిచానే పదమంటి.
శ్రీరామ్ నాయక్. మాది అమ్మవారి మరేమయ్యాడి దేవాలయం దేవత అని చెప్పేసి మా కులదేవత. ఇది తొమ్మిదోసారి, 9 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. మేము సికింద్రాబాద్ జాతర ఎప్పుడైతే జాతర అవుతుందో ఆ రోజే మేము ఇక్కడ అమ్మవారి పూజ జరపడం జరుగుతుంది. ఇక్కడ యాటలు కోసి ఇక్కడ అన్నదానం జరపబడును. పెద్ద ఎత్తున భక్తులు వచ్చి కూడా అన్నదానం పాల్గొంటారు. అమ్మ ఇది ఇంకోటి ఏంటంటే, మేము 2009లో 22 తారీఖు నాడు అమ్మవారి గుడి కట్టి ఆ రోజు అఖండ దీపం పెట్టాము. ఆ శక్తి ఏంటంటే అమ్మవారిది ఇంతవరకు కొండెక్కలేదు దీపం. ఆ శక్తి ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా సేవాలాల్ గుడి మందిరం కూడా నిర్మించాలనుకుంటున్నాం. ఈరోజు సేవాలాల్ మహారాజ్ది కూడా హోమం చేయడం జరిగింది ఈరోజు. అంటే భోగ్ బండారం చేయడం అంటే మా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా సేవాలాల్ మహారాజ్ కూడా పూజ చేశాము, భోగ్ బండారం చేశాము. పెద్ద ఎత్తున భక్తులు కూడా సాయంత్రం వరకు పెద్ద ఎత్తున వచ్చేసి అన్నదానాలు పాల్గొంటారు, పూజలు జరుగుతుంది. రాత్రి 10, 12 గంటల వరకు మాకు భజన కార్యక్రమం ఉంటుంది ఇక్కడ అమ్మవారి దేవాలయంలో. మరియు మా కులదేవత అనేది మా శక్తిగల దేవి. మాకు ఎక్కడైనా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మా అమ్మవారి కాపాడుతుందంటే, ఈ స్థాయిలో మేము ఉన్నామంటే అమ్మవారి చల్లని దీవెనలు ఉన్నాం అని చెప్పేసి, ఇంకా ఆ అమ్మవారిది కూడా వచ్చే సంవత్సరం కొత్త గుడిలో పూజ చేసుకోవాలనుకుంటున్నాం. ఈ సంవత్సరంలో గుడి కూడా నిర్మించాలనుకుంటున్నాం అని చెప్పేసి, ఆ శక్తి గల దేవి మాకు కాపాడుతుంది. ఇంకా ఈ సంవత్సరంలో గుడి కట్టించుకుంటామని చెప్పేసి అనుకుంటున్నాం. జై జగదంబ, జై మరియమ్మయాడి.